ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు నాయకత్వమే మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే డెవలప్మెంట్ విషయంలో కావాలంటే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా ఆర్థికంగా లోటుపాట్లు ఎదుర్కొంది. కేంద్ర సహాయం కూడా దానికి లేదు. అంచేత అటువంటి నిరాకరణ కేంద్రం నిరాకరిస్తున్నప్పటికి కూడా చాలా సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు అన్ని రంగాల్లో కూడా డెవలప్మెంట్ తీసుకొని వచ్చాడు. కాబట్టి ఆయన్ని మేము సమర్థిస్తున్నాం. తర్వాత యువత అనేక పరిశ్రమలు రావాలన్నా, యువతకి ఉపాధి కలగాలన్నా, తర్వాత ఆర్థికంగా, సామాజికంగా, తర్వాత వ్యవసాయ రంగంగా బాగుపడాలన్నా, ముఖ్యంగా సాంకేతికంలో చాలా పురోగతి సాధిస్తున్నాం మనం. దానికి కారణం చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన విధానం. కాబట్టి నేటి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా ఆయనే సమర్థమైన నాయకుడు. కాబట్టి ఆయన్ని ప్రజలందరూ కూడా సమర్థించాలి. మరొక 5 సంవత్సరాలు ఉంటే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది. అది మా అభిప్రాయం. చాలామంది విజ్ఞులు కూడా, చాలామంది ఎడ్యుకేట్స్లో కూడా ఆ అభిప్రాయమే ఉంది. అది మేము చాలామందితో డిస్కస్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా మరొక 5 సంవత్సరాలు ఆయన పరిపాలన ఉంటే తప్పనిసరిగా రాష్ట్రం అన్ని విధాలు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆయన్ని ప్రజలందరూ కూడా, సామాన్య ప్రజానీకం కూడా గుర్తించాలి. దానికి ఆయనకి చేయూతను అందించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం టీడీపీ కాకుండా ఇంకో ప్రభుత్వం ఏదైనా వస్తే ఎలా ఉంటుంది?
ఇప్పుడున్నటువంటి ఆ కార్యకలాపాలు వెనకబడే అవకాశం ఉందండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకందరికి కూడా ఈ విధానం అవగాహన అవ్వాలా. తర్వాత ఇప్పుడు ఏంటంటే విదేశీయులు కూడా, ముఖ్యంగా అనేక మంది విదేశీ పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన విధానాన్ని మెచ్చుకొని మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆయన్ని అందరూ సమర్థించాలని మేము కోరుకుంటున్నాం.
పక్కా రాష్ట్రం సీఎం కేసీఆర్ గారు ఉన్నారు కదండి, ఆయన ఒక సీఎం పొజిషన్లో ఉండి కూడా కించపరిచి మాట్లాడడం అది చేస్తున్నారు. అలాంటి మాటల మీద మీ అభిప్రాయం?
అది తప్పండి. ఆయన ఏమిటంటే మొన్నటి వరకు ఎలక్షన్లో గెలుస్తామో లేదో భయంతో ఒక విధంగా ఉన్నాడు, గెలిచిన తర్వాత ఇంకో విధంగా ఉన్నాడు. ఆయన మన ఆంధ్రప్రదేశ్లో వేలు పెట్టడం అనవసరం అతనికి. ఒకవేళ ఆయన కానీ ఆయన అండదండలతో ఏ ప్రభుత్వం ఇంకైతే చంద్రబాబు నాయుడు కాకుండా ఇతర ప్రభుత్వాలు వచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళు దోచివేస్తారు ఖచ్చితంగా. అది మాత్రం సమర్థం చెప్పవచ్చు, అది ఖచ్చితంగా చెప్పగలను. మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చేపట్టారంటే మన ఆంధ్ర తాలూకా ప్రతిఫలాలను కూడా వాళ్ళు పొందడానికి ప్రయత్నిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.